ఓం ం గంగణపతయ నమ ఐం సరస్వత ఓం శ్రీమాత్రే నమ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశెనిభ్యేత సూర్యాది నవగ్రహముల యొక్క అనుగ్రహం కలూక శరణాగతీనార్తపరిత్రణపరాయణే సర్వ్యార్తిహరేదేవి నారాయణీ నమోస్ శ్రీమాత అనుగ్రహం కలుగాక వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి మరియు దసరా శరన్నవరాత్రి విశేష శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీమాత అయినటువంటి రాజరాజేశ్వరి లలితా త్రిపుర సుందరి అనుగ్రహము అందరికీ కలిగి మనకి అంతరిక్షంలో సంచరిస్తున్నటువంటి గ్రహముల యొక్క కలియిక అలాగే వీక్షణములు ఈ వీటిల్లో ఏదైనా ఇబ్బందులు తేడాలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోయి ఈ పదకొండు రోజులు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగటానికి ఎవరైతే నిత్యము పరితవించి అమ్మవారి యొక్క పూజా పునస్కారాదులు చేసుకుంటారో హోమాదులు చేసుకుంటారో వారందరికీ కూడా ఆ కాత్యాయుని అయినటువంటి లలితా పరమేశ్వరి అనుగ్రహం కలిగి సర్వత్ర విజయప్రదము కలుగాక అయితే మనకి ఈ సెప్టెంబర్ మాసంలో సూర్యభగవానుడు పదిహేడవ తేదీ రోజున తన యొక్క స్వక్షేత్రమైనటువంటి సింహరాశి నుండి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి తన యొక్క సంచారాన్ని సలుపుతున్నాడు అలాగే మరి ఈ యొక్క సంచారము కన్యారాశిలోకి ప్రవేశించినటువంటి ఈ పదిహేడవ తేదీ సెప్టెంబర్ పదిహేడవ తేదీన మనము రవి సంక్రమణ రోజుగా పండగను చేసుకుంటాము మరి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో వచ్చేటటువంటి భాద్రపద మాసములో ఇరవై ఒకటో తేదీ వరకు జరిగేటటువంటి మహాలయ పితృపక్షాల సందర్భంగా ఈ సంక్రమణంలో ప్రతి సంక్రమణము కూడా ఎంతోమంది తమ యొక్క చనిపోయినటువంటి పితృదేవతలు మాతృదేవతల్ని ఎవరైతే అనుకొని భావిస్తారో వారందరికీ కూడా వీరు ఈ భూలోకంలో వారికి మోక్షప్రాప్తి కలగాలని ఇక్కడ వీరి యొక్క వంశము వృద్ధి కావాలనేటటువంటి సంకల్పంతో మరి కతరమావాస్య అని చెప్పుకుంటూ ఎవరైతే వారి యొక్క కుటుంబ వృక్షంలో చనిపోయి ఉన్నటువంటి వారికి మోక్షం కలగాలనే భావంతో అందరి పేర్లు వారి యొక్క గోత్రాదులు తెలియజేస్తూ చక్కగా మరి ఈ సంక్రమణం రోజు పదిహేడవ తేదీ కూడా చేసేటటువంటి ఈ అమావా అమావాస్య తిథుల్లో ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అట్లాగే ఆదివారం అమావాస్య అయినటువంటి రోజు కూడా పెదరామావాస్య చేస్తారు అయితే మనకి ఈ సూర్య సంక ఈ యొక్క సూర్యగ్రహణం మన దేశానికి లేదు కాబట్టి చక్కగా ఇరవై ఒకటవ తేదీన ఎవరైనా సరే ఈ యొక్క పెదరామావాస్య చేసుకోవచ్చు అట్లాగే మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతి అమావాస్య రోజు కూడా మరి హోమం జరుపుతూ ఉంటాము మరి ఈ నెల అమావాస్య రోజు కూడా అవకాశం చూసుకొని తప్పకుండా ఎవరైతే వారి యొక్క గోచారంలో గ్రహస్థితులు జాతకరీత్యా ఎవరికైతే సర్పదోషాలు స్త్రీ దోషాలు అట్లాగే దోషాలు ఉన్నాయో ఉంటాయో వారందరూ కూడా ఎవరైనా వారి యొక్క కార్యభంగాలు ఇబ్బందులు వివాహ సమస్యలు ప్రతిబంధకాలు ఉన్నట్లయితే నాకు ఫోన్ చేస్తే కనుక ఆ రోజున మీ యొక్క గోత్రనామాదులు కూడా అతి తక్కువ దక్షిణతోనే నా యొక్క పీఠంలో అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నెలకొక్కసారి అందరి గురించి చేసేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా చక్కగా ఎక్కడున్నా సరే మీ గోత్రనామాదులు ఇచ్చి నాతో సంప్రదిస్తే నేను చేసే ఈ హోమంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు మీకు కూడా ఆ ఫలితం లభిస్తుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి ముఖ్యంగా ఈ యొక్క స రవి సంక్రమణం కన్యారాశిలో జరిగినటువంటి రోజు నుంచి మరలా అక్టోబర్ పదహారవ తేదీ వరకు కూడా సూర్యుడు ఈ యొక్క సంక్రమణం నుంచి మూడు నక్షత్రాలు మొట్టమొదటగా కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తర ఫలుగునీ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలలోను చిత్త అట్లాగే నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చిత్తానక్షత్రము ఒకటి రెండు మూడు ఒకటి రెండు పాదాలు ఈ తొమ్మిది నక్షత్ర పాదాలలో తను సంచరించేటటువంటి సమయంలో ఏ ఏ రాశులు అంటే ద్వాదశ రాశుల్లో మేషాది రాశి పర్యంతం మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశులు వారికి ఈ సూర్యుడి యొక్క గోచారము ఏ విధంగా ఉంటుంది ఆ స్థాన ఫ ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయంతో పాటుగా మరి మనకి కాలగోచారంలో ముఖ్యంగా నాలుగు గ్రహాలు గోచార స్థితిని ఎక్కువగా మనకి నెల నెల ఈ మాస ఫలితాలను ఇస్తాయి వాటిల్లో సూర్యుడు బుధుడు కుజుడు శుక్రుడు ఈ మాసంలో సెప్టెంబరు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు ఈ యొక్క నాలుగైదు రోజుల్లో దాదాపుగా సూర్యుడు పదిహేడవ తారీఖున రాశి మారుతున్నాడు అట్లాగే కుజుడు పదమూడవ తేదీ సెప్టెంబర్ పదమూడవ తేదీన మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి కన్యారాశి నుంచి సింహ సింహ తులారాశిలోకి మారుతున్నాడు అట్లాగే బుధుడు సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రము మూల త్రికోణము ఉచ్చక్షేత్రము అయినటువంటి తన యొక్క సొంత రాశి అయినటువంటి కన్యా రాశిలోకి మిత్రుడైనటువంటి రవితో కలిసి ఉధాదిత్య యోగాన్ని అక్కడ ప్రదర్శిస్తున్నాడు ఇది ఒక యోగ కాలము అట్లాగే శుక్రుడు సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు ఇప్పటి వరకు ఆయన కర్కాటక రాశిలో ఉండి ఇప్పుడు సింహరాశిలోకి తన యొక్క చాల జరుపుతున్నాడు కానీ ఈ శుక్రుడు కేతువుతో కలిసి రాహు చేత వీక్షించడం వలన రాహు రాహుకేతువుల యొక్క దోషముతో మరి గ్రహణం పడుతుంది శుక్రగ్రహణము అంటారు సూర్యచంద్రులతో పాటుగా ప్రతి గ్రహానికి పడుతుంది అందులో మరి ఈ శుక్రుడికి దోషం పడుతోంది దీన్ని స్త్రీ దోషము అంటారు శుక్రదోషం అని కూడా అంటారు ఈ దోషం వలన రకరకాల సమస్యలు కలుగుతూ ఉంటాయి ఆర్థిక పరంగా సంతాన పరంగా వివాహ యోగపరంగా కలిసి ఉన్నటువంటి దంపతులు దాంపత్య ఇబ్బందులు కుటుంబంలో సమస్యలు కలహాలు కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు ఇలా ప్రేమికులకి ఇది ఒక ఇబ్బందికరమైనటువంటి కాలము ఎందుకంటే శుక్రుడు కేతువు కలిసి ఉండటం ద్వారా ఆర్థిక మాంద్యము కలగటానికి అట్లాగే కుటుంబంలో దోషాలు కలగటానికి ఎన్నో రకాలైనటువంటి భావాలను ప్రదర్శించేటటువంటి శుక్రుడు పాపగ్రహమైనటువంటి కేతువుతోనూ పాపగ్రహమైనటువంటి రాహువుతోనూ కలిసి అంటే ప్రయాణం ఆ యొక్క శత్రుక్షేత్రమైనటువంటి సింహరాశిలో ప్రయాణము చేస్తూ ఆయన మఖానక్షత్రము పుబ్బ ఉత్తరా నక్షత్రాల్లో సంచరించే సమయంలో రకరకాల పలు విధాలైనటువంటి గోచార ఫలితాలు మనకి కళ్ళకు కనిపిస్తున్నట్టు ఉంటాయి అయితే ఇక్కడ ముఖ్యంగా వీక్షించేటటువంటి ప్రేక్షకులు ఒకరి గమనించుకోవాలి జన్మత మనం పుట్టిన సమయానుసారము ఆ రోజు యొక్క డే టు సమయము ప్రదేశము వీటిని బట్టి మనకంటూ ఒక జాతకము ప్రిపరేషన్ అయి ఉంటుంది ఆ జాతకాన్ని అనుసరించి దశలో అంతర్దశలు ఏమిటి జాతకంలో మనం పుట్టినటువంటి సమయంలో లగ్నము చంద్రుడు రవి యొక్క లగ్నాలను బట్టి ఏ ఏ గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయి అట్లాగే దశలో అంతర్దశలు ఇప్పుడు యోగ్యకరంగా ఉన్నాయా లేవా వీటన్నిటిని బట్టి ఎక్కువగా మన జాతకం అన్వయిస్తూ ఉంటుంది మనకి ప్రదర్శింపబడుతూ ఉంటుంది ఆ గోచారంలో ఉన్నటువంటి గ్రహాలు ఆ గ్రహాలకి మిళితమై ఇప్పుడు మనకి ఏ విధమైనటువంటి శుభాలను కలుగు చేస్తాయి ఇబ్బందులను కలుగు చేస్తాయని మాత్రమే ఉంటుంది కాబట్టి ప్రేక్షకులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు చెప్పేటటువంటి గోచారంలో అంతరిక్షంలో జరిగేటటువంటి ఈ గ్రహాల యొక్క యుతులు వీక్షణలు స్థితులను బట్టి జరిగేటటువంటివన్నీ మనకే జరుగుతాయి మన రాశులకి మన నక్షత్రాలకే అనేటటువంటి ఆ యొక్క అన్వయించుకునే పద్ధతిని ముందు మనం బహిర్గతం చేయాలి అంటే మన మనసులోంచి బుద్ధిలోంచి బయటపడేసేయండి ఓకే ఈ విధంగా జరుగుతోంది కాబట్టి మనం ఈ విధంగా పూజలు అట్లాగే ఈ యొక్క దాన ధర్మాదులు చేసుకోవాలని మాత్రమే గ్రహించుకోండి ముఖ్యంగా మనకి ఇప్పుడు ప్రసార మాధ్యమాలలో యూట్యూబ్ ద్వారా ఈ యొక్క గురువుల నుంచి వచ్చేటటువంటి ఎన్నో వాచకాలు వింటున్నారు చక్కగా ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నారు అయితే మనకి ముందు ఫ్రేమ్లో వచ్చేటటువంటి తంబునీల్స్ కానీ ఆ యొక్క హెడ్డింగ్స్ కానీ చూసి ప్రలోభం చెందకండి లోపలికి వెళ్ళి మేము చెప్పేటటువంటి విషయ పరిజ్ఞానం ఏ విధంగా ఉంది ఏ విధంగా మీరు అన్వయించుకోవచ్చు అని మాత్రమే గమనించండి ఎందుకంటే తంబునీల్సు ఎడిటింగు వీటిల్లో ఎన్నో రకాలైనటువంటి ఆకర్షితులు అవటానికి చేసేటటువంటి ప్రయత్నాలలో కొంతమందికి ఇది ఆహ్లాదంగా ఉండొచ్చు కొంతమందికి ఇది ఇబ్బందికరంగా ఉండొచ్చు ఇబ్బందిగా ఉంది కదా అని చెప్పి ఆ రాశుల వారు నక్షత్రాలు వారు నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం అనేది తగదు కాబట్టి లోపలికి వెళ్ళి అసలు చెప్పేటటువంటి విషయం ఏమిటి అనేటటువంటిది తెలుసుకోండి చక్కగా మనకి జరిగేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని అన్వయించుకోండి పూజలు చేసుకోండి భయభ్రాంతులకి గురి కామాకండి అని మాత్రము ఒక గురువుగా నేను మీకు చెప్పేటటువంటి భాష్య సూచిక కాబట్టి అందరం కూడా ఇప్పుడు తెలుసుకుందాం ఏ ఏ రాశుల వారికి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటూ చక్కగా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకి ఏ మంచి జరుగుతుంది ఏ రకమైన ఇబ్బందులకి ఏ రకమైనటువంటి ఆ మంత్రాలు లేకపోతే ఏ ఏ విధమైనటువంటి పూజలు చేసుకోవాలో చక్కగా మనం తెలుసుకుందాము ముఖ్యంగా ఈ విజయదశమిలో ఈ పదకొండు రోజుల్లో దుర్గాష్టమి రోజున మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో దుర్గాష్టమి రోజున ఈ శుక్రుడు సూర్యుడి యొక్క సింహరాశిలో కేతువుతో రాహువుతో వేధ బాధ చెందుతున్నట్టుగాను శుక్రగ్రహ దోష పరిహారార్థమే మరి అంతటి స్త్రీ శక్తి అయినటువంటి అమ్మవారు శుక్రుడి యొక్క అధిష్టాన దేవత కాబట్టి ఆ దుర్గాదేవి అనుగ్రహాన్ని చండీ రూపకంగా చండీ సప్తశతి పారాయణ జరుగుతూ ఆ పారాయణ హోమం జరుగుతుంది కాబట్టి ఎవరైనా సరే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు భరణి ఫల్గుని పూర్వాషాఢ నక్షత్ర జాతకులు వృషభరాశి తులారాశికి సంబంధించిన వాళ్ళు శుక్ర మహర్దశ అంతర్దశలు జరుగుతూ ఎవరైతే ఇందాక చెప్పినటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో స్త్రీ దోషాల వలన ఎన్నో సమస్యలు పడుతున్నారో అంటే స్త్రీకి సంబంధించిన ఇబ్బందులు ఏదైనా కావచ్చు భార్య కావచ్చు బయట వాళ్ళు కావచ్చు కాబట్టి కొన్ని అనారోగ్య సూచికలు పడుతున్నారో ధనపరమైన ఇబ్బందులు పడుతున్నారో కోర్టు సమస్యలకు సంబంధించిన పరిస్థితులు పడుతున్నారో ఇది ఒక మహద్భాగ్యమైనటువంటి సమయంగా భావించి మీరందరూ కూడా అవకాశం ఉంటే మీరు చేసుకునే పూజలు మీరు చేయండి అమ్మవారి ప్రదక్షిణాలు అమ్మవారు చేయండి ఎవరైనా ఇక్కడ దాకా రాలేనటువంటి వారు హైదరాబాద్ రాలేనటువంటి వారు దూరంగా ఉండి మా మీద నమ్మకం ఉండి నా చేత పీఠంలో చేయబడేటటువంటి హోమాన్ని చక్కగా మీకు వీడియో ద్వారా చూపించబడుతున్న తర్వాత రోజుల్లో అట్లాగే చేసిన ప్రసాదం కూడా మీకు అందజేయబడుతుంది కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా ఉన్నంతలో తక్కువ దక్షిణలో చేసేటటువంటి ఈ యొక్క హోమానికి ఎవరైనా కనుక మనస్ఫూర్తిగా చిత్తశుద్ధిగా నమ్మి చేయించుకోగలిగితే ఫోన్ చేయండి తప్పకుండా చేసి మీకు దానికి సంబంధించిన వీడియో మీకు చేరుతుంది అట్లాగే దానికి సంబంధించిన హోమభస్మము కంకణ భస్మము కూడా మీకు చేరుతుంది కాబట్టి ఇప్పుడు మనకి ద్వాదశ రాశుల యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం మేషరాశి మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ పదహారవ తేదీ వరకు గ్రహస్థితిగతుల గురించి చూసినట్లయితే కనుక సూర్యుడు ఆరో రాశి అయినటువంటి కన్యారాశిలో బుధుడితో కలిసి ఉండటం మరి ఈ రవి బుధులు ఆరో స్థానంలో ఉండటం చాలా విశేషప్రదమైనటువంటి అంటే ముఖ్యంగా విద్యార్థులకి గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్కి గవర్నమెంట్తో ఎవరికైతే ఏజెన్సీస్ ఉన్నాయో అంటే వ్యాపార పూరితమైనటువంటి ఏజెన్సీస్ ఏదైతే ఉన్నాయో వారికి ముద్రణాలయాలు సంస్థలు ఎవరైతే వ్యవస్థలుగా మరి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు అంటే గవర్నమెంట్ పరంగా ముఖ్యంగా ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు ఇంకా రాజకీయ నాయకులు రాజకీయంతో ఎవరిదైతే సంబంధం ఉందో అదే రాజకీయ నాయకులతో ఎవరితో అయితే లింకులుండి వ్యాపారాలు నడిపిస్తారో పెద్ద పెద్ద వ్యాపారులందరికీ కూడా ఇది ఒక శుభయోగదాయకమని చెప్పచ్చు విద్యార్థులకి వారు రాసేటటువంటి ప్రతి ఎగ్జామ్స్ ఎందు విజయలాభం చేకూరుతుంది వ్యాపారస్తులకి పరిపూర్ణమైనటువంటి దక్షత కలుగుతుంది శత్రు రోగ రుణ నివృత్తి కలిగేటటువంటి సమయంగా భావించవచ్చు రవి ఈ ఆరో స్థానంలో ఉండటం వలన మేషరాశి వారికి బుధుడితో కలిసి ఏదైనా నర్వస్ సిస్టమ్ పరంగా కొంత అనారోగ్య పరంగా ఇబ్బందులు ఎదుర్కొన్న వారికి శిరో సంబంధిత మెడ సంబంధిత అట్లాగే ఏదైనా వెన్నుపూసకు సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి మేషరాశి వారికి కొంత డాక్టర్తో సంప్రదింపులు లేదా వైద్య సేవల నిమిత్తం వారికి కొంత ఊరట కలిగేటటువంటి అవకాశం కూడా ఈ రవి బుధులు కలుగజేస్తున్నారని చెప్పుకోవచ్చు కాబట్టి రవి బుధులు అనుకూల ఎక్కువగా ఉంది ముఖ్యంగా మేషరాశి వారికి ఆ మరి మనకి గోచారంలో కుజగ్రహం ఈ జన్మరాశ్యాధిపతి అయినటువంటి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు మారకస్థానమైనటువంటి శత్రుక్షేత్రమైనటువంటి సమక్షేత్రమైనటువంటి తులారాశిలో ఉండటం కొంత ఇబ్బందికరం ఎందుకంటే సప్తమంలో ఉన్నటువంటి కుజుడు కొంత కుజదోషాన్ని కలగజేస్తూ ఇప్పటి వరకు వారికి ఉన్నటువంటి కొంత శత్రు రోగ రుణ నివృత్తి కాస్త ఈ ఎందుకంటే ఈ మూడిటికి అధిపతి అయినటువంటి కుజుడు కొంత శత్రువుల్ని ముఖ్యంగా స్త్రీ సంబంధిత వ్యాపార సంబంధిత లేకపోతే గృహంలోనే మీరు తీసుకునేటటువంటి కొన్ని విషయ సమాచారాలు ఇంట్లో అందించకపోయినా భార్యకి చెప్పకపోయినా లేదా భార్య భర్తకి చెప్పకపోయినా మీ మధ్య కాస్త కఠినమైనటువంటి వాగ్వాదాలు విశేషమైనటువంటి కాస్త జాజ్యాలు వ్యాజ్యాలు కలగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనా సరే కొంచెం స్పృహలో ఉండి మాట్లాడటము భార్యాభర్తలు అనుకూలంగా ఉండటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజని కానీ కుజగ్రహ స్తోత్ర పారాయణ కానీ చేయడం చాలా విశేషం లేకపోతే వ్యాపారంలో కూడా కొన్ని గొడవలు అంతర్గతంగా అంతర్యుద్ధాలు కలిగి కొంత అది మీ యొక్క మానసిక స్థితిని కంగారు పెట్టే అవకాశం కూడా కలుగుతోంది ముఖ్యంగా ఈ మేషరాశి వారికి శుక్రగ్రహం అనేటటువంటిది కేతుతో కలిసి రాహుతో వీక్షణ అంటే రాహు రాహుకేతువుల సంబంధం కలగటం ఆయన ఘన సప్తమాధిపతియే ధనపరంగా కుటుంబంలో కొంత అంతర్గత యుద్ధాలు విభేదాలు కలగటము కుటుంబంలో మీకు ఉన్నటువంటి పరపతి ఆర్థికమైనటువంటి లావాదేవీల విషయంలో లేకపోతే బ్యాంకింగ్ వ్యవస్థలకు సంబంధించి ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళు అంటే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కొంత ఆర్థికపరమైనటువంటి లావాదేవీలలో కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది భార్యకి సంబంధించి భర్తకి సంబంధించి అంటే భార్యాభర్తలకు సంబంధించినటువంటి ప్రేమానురాగాల విషయంలో కొన్ని అపశ్రుతులు కొన్ని ఇబ్బందులు ఆ కలిగే అవకాశం ఉంటుంది సంతాన విషయంలో మేషరాశి వారికి కుటుంబంలో సంతానము కలుగుతుందనేటటువంటి ఒక విషయమందు అనుకూలత కలిగినట్టే కలిగి ఈ కేతువుతో సంబంధం వలన ఇబ్బందులు కలిగే అవకాశము కలుగుతోంది కాబట్టి ధనపరంగా సంతానపరంగా భార్యాభర్తల అన్యోన్యత పరంగా కొంత ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశము మేషరాశి వారికి కలుగుతోంది కాబట్టి వీరు ముఖ్యంగా ఈ ఈ నెల రోజులు అంటే సెప్టె అక్టోబరు తొమ్మిదవ తేదీ వరకు కూడా విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన గణపతి ఆరాధన చేయటం చాలా విశేషం అనుకున్న కార్యాలు ధనపరమైనటువంటి విషయాల్లో వృద్ధి కలగటానికి నిత్యము కూడా గణపతిని ఆరాధించండి దుర్గా గణపతి నమ ఓం శ్రీ దుర్గా గణపతి దేవతాయే నమ ఓం శ్రీ దుర్గా గణపతి దేవతాయ నమ మంత్రాన్ని పఠించండి ముందుగా గణపతి అష్టోత్రాన్ని గరికితో పూజించండి తర్వాత లక్ష్మీదేవికి చక్కగా ఏ అమ్మవారి ఫోటోకైనా లేకపోతే అమ్మవారి విగ్రహానికైనా సరే కాస్తంత కుంకుమతో ఏదో ఒక అర్చన లక్ష్మీదేవి అష్టోత్రం కావచ్చు దుర్గాదేవి అష్టోత్రాన్ని చదవండి అపరాజిత స్తోత్రం చదవడం వలన స్త్రీలకి సౌభాగ్య యోగము ఆర్థిక లాభము అట్లాగే సంతాన యోగము కొంత నిలబడడానికి అవకాశం ఉంటుంది ముఖ్యంగా మేషరాశి వారికి మరి శని కాస్త ఏలినాడు శని నడుస్తోంది కుజుడు అంతగా బాలేదు రాహువు అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు కాబట్టి మీరు అమ్మవారి ఆరాధన ఎంత చేస్తే అంత విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది అట్లాగే కుజగ్రహ దోష నివారణార్థమై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆ స్తోత్రాలు చదవండి కాస్త కుజుడికి సంబంధించినటువంటి దానము ఇవ్వండి అంటే కందిపప్పు దానము ఇవ్వడానికి ఎక్కువగా అనుకూలత తీసుకోండి దాదాపు నలభై ఐదు రోజులు అక్కడే ఉంటాడు కాబట్టి ఈ నలభై ఐదు రోజుల్లో వచ్చే ఏడు మంగళవారాలు చక్కగా కుజగ్రహ దానం ఇవ్వండి మీకు కలిగేటటువంటి ఇబ్బందులన్నీ కూడా పక్కకి తొలగిపోతాయి ఎవరైనా సరే వారి యొక్క జన్మజాతక పరిశీలనకు పర్యవేక్షణకి కావాలనుకుంటే నన్ను సంప్రదించండి స్క్రీన్ పైన ఉన్నటువంటి ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేసి వాట్సప్లో మెసేజ్ ద్వారా కానీ లేకపోతే నాకు డైరెక్ట్గా ఫోన్ చేయటం కానీ చేయండి చక్కగా మీ యొక్క జన్మజాతక విశేషాలని తెలుసుకొని వివాహము ధనము విద్య అట్లాగే చేసే వృత్తి ఉద్యోగాదులందు ఎదుగుదల గురించి కలుగుతున్నటువంటి కష్ట నష్టాలు ఏ గ్రహం యొక్క దశలో అంతర్దశలు వలన కలుగుతున్నాయో వాటికి సరైనటువంటి శాంతులు చేసుకోవటం పూజాదికాలు హోమాదులు అభిషేకాలు చేసుకొని ఈ కర్మకి మనం అనుభవించే ఈ కర్మని కర్మ దోష నివృత్తికి ఈ దైవారాధనలు మంత్రప్రయోగం ద్వారా మాత్రమే ఆచరించుకొని మనం బయటపడగలం కాబట్టి మనం ఈ విధమైనటువంటి ఎవరైనా సరే జాతకరిత్యా ఏ సమస్య ఉన్నా సరే ఫోన్ చేయండి దానికి తగ్గ సరైనటువంటి దక్షిణ రుసుముని చెల్లించి మీకు కావలసినటువంటి జ్ఞానాన్ని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను కాబట్టి ఏ పూజలైనా సరే మా యొక్క శ్రీమాత జ్యోతిషాల పీఠంలో నిత్యము కూడా ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపాలు జరుగుతూ ఉంటాయి రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి ప్రతి నెల అమావాస్య రోజున పీఠంలో ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వారు విడిగా హోమం చేసుకోవాలంటే చాలా విపరీతమైనటువంటి ఖర్చులు అవుతున్నాయి కాబట్టి ఉన్నంతలో తగినటువంటి దక్షిణతో ఈ ప్రతి శనివ ప్రతి అమావాస్య రోజున కూడా మా పీఠంలో హోమం జరుగుతుంది కాబట్టి ప్రత్యక్షంగానైనా కూర్చోవచ్చు లేదా గోత్ర ఎక్కడ దూరంగా ఉన్నటువంటి వారు గోత్రనామాదులు ఇచ్చైనా సరే చేయించుకోవచ్చు ఆ ప్రసాదాలు మీకు అందజేయబడతాయి కాబట్టి ఇది గమనించి ఎవరైనా సరే ఈ యొక్క అవకాశాన్ని భాగ్యంగా మీ తీసుకోమని చెప్పి నేను మీకు విన్నవించుకుంటున్నాను ఓం శ్రీమాత్రే నమో నమ